Hi, hello, welcome to boss buzz Telugu. Reetuకు ఝలక్ ఇచ్చిన tenents. మొన్న నిన్న జరిగిన సంఘటనలు, Reetu tenents మధ్య జరుగుతున్న ఘటనలు, Reetu ప్రవర్తన tenents విషయంలో వ్యతిరేకంగా వెళ్తుంది. వీళ్ళలో యూనిటీ కనబడుతుందా. Reetu పెయింట్ విషయంలో డీమాన్ పవన్ కోసం ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటా వెళ్ళింది. పవన్ ప్లేటు పెట్టి ఆడతాడు, ప్లేట్ పట్టుకుంటాడు, ప్లేట్ పట్టుకోకూడదు రూల్ ప్రకారం. అప్పుడు స్టాప్ చెప్పుద్ది. ఇలా వరుసగా పవన్ని సేవ్ చేసుకుంటూ భరణిని మర్యాద ముందు వెళ్ళిపోతారు. భరణిని తర్వాత ఇమ్ముని, ఇమ్ము కూడా నెగ్గినట్టే, పవన్ ఓడిపోయినట్టు. ఎందుకంటే పెయింటింగ్స్లో కూడా తేడా ఉంది. ఆట అన్ని పవన్ని సేవ్ చేసుకుంటూ వచ్చింది. అసలు ఆ బిగ్ బాస్ ఐడియా కూడా Reetuని సంచాలకుగా పెట్టారంటేనే ఆ అమ్మాయి ఏం చేస్తుందో తెలుసు. పవన్ని సంచాలక చేయాలనే ఉద్దేశం బిగ్ బాస్కు ఉండి ఉంటుంది నా అభిప్రాయం ప్రకారం. ఎందుకంటే పవన్ బిగ్ బాస్కి తెలుసు Reetu అందరి గురించి అబ్జర్వ్ చేసే కదా సెలెక్ట్ చేసుకుంటారు. ఆ పవన్ అలాగే బిగ్ బాస్ ఐడియా ప్రకారమే Reetu పవన్ని సెలెక్ట్ చేసి సంచాలకు తన నిర్ణయాన్ని కెప్టెన్ కింద పవన్, డీమాన్ పవన్ని చేసింది. ఈ విషయంలో సంజన అందరూ tenents అందరూ వ్యతిరేకిస్తారు. అదేంటి భరణినైతే తను మీరు అడగచ్చు కదా అంటే, తన సంచాలక నిర్ణయం కదా, నేను ఎలా అడుగుతాను అంటే అడగాలి, అది తప్పు కదా, ఫేక్ ఎలిమినేట్ చేసినప్పుడు మీరు అడగాలి, మీ అభిప్రాయం మీరు చెప్పాలి, సంచాలక నిర్ణయం తనదైనప్పటికీ మనం ఒపీనియన్ మనం చెప్పుకోవాలి కదా అని తను భరణిని అడుగుద్ది. ఎమాన్యువల్ని ఎలిమినేట్ చేసినప్పుడు అతను హర్ట్ అవుతాడు, నేనంతా నన్ను సపోర్ట్ చేయట్లేదు, ఆటలో కరెక్ట్ ఏదైతే అదే కదా అన్నట్టుగా అతను అనుకున్నాడు. తను నెగ్గాల్సింది పోయి పవన్ని నెగ్గించింది అని ఫీల్ అవుతాడు ఒంటరిగా కూర్చుని. ఆ రోజు చేసిన Reetu పనులకి నెక్స్ట్ డే బాగా ఇచ్చి పెట్టుకున్నారు. అయితే ఆ నైటు నేను బ్యాడ్ అయిపోయానేమో అనే ఫీలింగ్ తోటి ఓ ఏడ్చుకుంటూ కళ్యాణ్ దగ్గర ఓ డ్రామాలు ఆడింది. ఎల్కేజీ పిల్లగా అంటూ ఏడ్చుకుంటూ చాలా డ్రామా చేసింది. కానీ చూస్తున్నారు కదా ప్రేక్షకులు, బిగ్ బాస్ ప్రేక్షకులు, నీట్గా కరెక్ట్గా ఎల్లుంటే ఏమో ఆ అమ్మాయికి మంచి మంచి ఇది వెళ్దును. అంతా రాంగ్ గాను ఫేక్ ఆట ఆడి ఫేక్ ఒపీనియన్స్ చెప్పి అంత వన్ సైడ్ ఆటలాగా చూపించేసరికి Reetu అంటే అందరికీ ఒక కోపం, ద్వేషం, మొత్తం అందరూ ప్రేక్షకులందరికీ ఒక బ్యాడ్ ఇంప్రెషన్ పడిపోయింది Reetu మీద. అది నెక్స్ట్ ఆటలో వీళ్ళందరూ ఏం చేశారు, ఓనర్స్ను tenents ఆటలో ఎవరు ఓనర్స్గా సెలెక్ట్ నెగ్గితే, tenents ఆటలో ఎవరు ఓనర్స్గా నెగ్గితే ఇంట్లోకి వెళ్తారు అన్నది ఆట కదా. అందులో ఏం చేశారు, ముందు ఆశాశైని లాగి పడేశారు. ఆవిడ పాపం సొంత ఓన్గా తనకు తాను ప్రొటెక్షనే కానీ ప్రయత్నించింది కానీ ఓడిపోయింది. ఆ నెక్స్ట్ సుమన్ శెట్టిని ఫేక్ గానే చేసినట్టు అనిపించింది. మరి ప్రియాకి చేతకాల కావాలనే చేస్తున్నారు. ఈ reetu అంతే. ఏంటి టవల్ను కొట్టాడు. నేను ఒకటికి 2 సార్లు చూశాను, బిగ్ బాస్ లోను చూసా, లైవ్ లోను చూశాను. 2 సార్లు టవల్ కొడుతున్నాడు కాబట్టి ఎలిమినేట్ చేస్తున్నాను అని అందరినీ నేను big boss evening night 9:30కి వచ్చే దాంట్లో కూడా రెండోసారి చూశాను. అతను టవల్ని విదిలిస్తాడు, చేతిని కొట్టలేదు, నువ్వు కొట్టారు అని అతను ఎలిమినేట్ చేసింది. ఇది ఫేక్ ప్రియా. అందుకనే అనుకుంటా రెండోసారి బిగ్ బాస్ శ్రీజాని సంచాలకుగా చేశాడు. అప్పుడు శ్రీజ చాలా బెటర్, ప్రియా మీద శ్రీజ చాలా బాగా సంచాలక పనిచేసిందని నాకు అనిపించింది. ఇక ఏంటి బిగ్ బాస్ చెప్తాడు కదా, సంజనాని ఆశా సైనిని సపోర్ట్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి అని అనేసరికి ఇంక రెచ్చిపోయారు వాళ్ళిద్దరు. రెచ్చిపోయి వాళ్ళు కావాల్సిన వాళ్ళు లాగుతా అలాగే సుమన్ శెట్టి వెళ్ళిపోయాడు కదా. ఇంకా రీతుని పట్టుకున్నారు. రీతుని పట్టుకుని లాగుతా కూర్చున్నారు. ఎందుకంటే బాస్కెట్ పట్టుకోకూడదు కదా, లాగుతా కూర్చున్నారు. లాగుతా ఉంటుందో ఆ అమ్మాయి బొమ్మలన్నీ పడిపోతే అవన్నీ సుమన్ శెట్టి తీసుకెళ్ళి అందరి దాంట్లోనూ తల ఒక బొమ్మ వేసేస్తాడు, ఖాళీ అయిపోద్ది. వదిలించుకుని వచ్చి reetu మళ్ళీ అందరి దగ్గర తీసుకుందాం ట్రై చేసి ఇంకా రాము ఒక్కడే దొరికాడు బకరాలాగా. అతని దగ్గర ఉన్న అన్ని బొమ్మలు ఒక్కటి కూడా వదలకుండా తన దాంట్లో వేసుకుంటే రాము షాక్ తిని ఏడుపు వస్తా ఉంటే సైలెంట్గా అలా ఇంక ఉండిపోయాడు. ఒక ఫ్రెండ్షిప్ అట, ఆటలో ఫ్రెండ్షిప్ పెట్టి ఎల్లో ఎల్లో కొట్టుకుంటూ ఉంటాయి. ఆయన అంటే మెంటల్గా పెద్ద గొప్పగా బిగ్ బాస్లో ఆడే విధానం కొన్ని విషయాలకు అతను ప్రిపేర్ అయ్యాడు, కానీ ఆటలు ఎలా ఆడాలన్న దానికి పెద్దగా ప్రిపేర్ అవ్వలేదేమో మరి. ఎక్కడ నన్ను బ్యాడ్ అయిపోతాను అనుకున్నాడు, సైలెంట్గా ఉండిపోయాడు. ఇమ్ము అంటున్నాడు ఇమాన్యువల్, ఏంటి నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు, నీ బొమ్మలు చేస్తే నువ్వు ఆపుకోవడము ఏదో ఒకటి చేయాలి కదా, ఎందుకు చేతులు కట్టుకుని నువ్వు సైలెంట్గా చూస్తున్నావు, అది ఆట కాదు, ఆట ఆడాలి అంటే ఆడాల్సిందే, నువ్వెందుకు అలా ఉన్నావు అని ఇమాన్యువల్ అన్నాడు. ఇంకా ఇమాన్యువల్ రీతుతో ఏళ్ళిద్దరు దెబ్బలాడుకుంటూ నా ఇష్టం నా ఇష్టం అని reetu దెబ్బలాడుతూ కూర్చుంది కదా. ఈ ఇమాన్యువల్ వెళ్ళి నా బొమ్మ అతని బొమ్మలన్నీ రాముకేస్తాడు. రాముకేస్తే సరే అన్నట్టు ఓకే నువ్వు పో అన్నట్టు ఇమాన్యువల్ని అనుకుంది మనసులో. ఎందుకంటే తర్వాత అందరు తిడతారు, మేము నీకు సపోర్ట్ చేసి నీకు బొమ్మలు వేసి నిన్ను గెలిపించాలని చూస్తుంటే నువ్వెందుకు బొమ్మలు రాముకి ఇచ్చావు, నువ్వు అలా చేయకూడదు అది ఇదైనా అందరూ అనేసరికి మళ్ళీ బొమ్మలన్నీ తీసేసుకుంటాడు ఇమాన్యుల్. తీసుకున్నాక అప్పుడు Reetu ఇంకేం చేయాలో తెలియక వెదవనైపోయానేమో అని భయంతో మళ్ళీ తన దగ్గర అన్నీ తీసి రాముకేసి ఎలిమినేట్ అయ్యింది. ఇక Reetu మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి తన సపోర్ట్ రాము కోసం తనూజాని ఆపుతా ట్రై చేసింది. బాగానే ట్రై చేసింది. ఒకరికొకరు కింద మీద పడి బాగా ఇదయ్యారు, బొమ్మలన్నీ బయటికి లాగేసింది. రాముని మీరిద్దరు నన్ను టార్గెట్ చేయాలని అనుకున్నారు, మీరు కళ్ళతో మాట్లాడుకున్నారు, నేను చూశాను అది ఇది అనుకుంటా అన్న తమ్ముడు అనుకుంటూ మాట్లాడుకోకూడదు, నాకెవరూ లేరు అనుకుంటా లాస్ట్లో పెద్ద సీన్ చేసుకుంటుంది అమ్మాయి. రాము అంటే రాము అంటే కాదు అన్నట్టుగా తలకి ఒకసారి అవునని ఒకసారి ఊపాడని తనూజ అంటది. ఈ విధంగా తనూజ అవుట్ అయిపోతుంది కదా. ఇక రాము గురించి చెప్పుకోవాలంటే అసలు Reetu అలా బొమ్మలన్నీ తీసేసుకుంటుంటే బిక్కమొహం వేసుకుని అలా చూస్తున్నాడు. ఏమంటే ఏమవుద్దో తెలీదు, మరి ఏమో మరి ఎందుకు అలా ఉండిపోయాడు, షాక్ లాగా ఉండిపోయాడు. మనం ఆడదాం అంది నాతో అని లాస్ట్లో అంటాడు ఆట అయిపోయాక. ఆడదాం అంది, ఇలా చేస్తాను నేను అనుకోలేదు అంటూ తన ఒపీనియన్ చెప్తాడు. అంతలో మనకి ఆఫ్ అయిపోద్ది నైట్ లైవ్లో మాట. అలా ఏంటి నా తీకు నాయే కదా అని ఏదో ఒక మాట అని ఉంటే బాగుండు. ఆ సింపతితోటి వానర్ అయిపోయి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నాడు అన్నమాట. అందరూ ఇమాన్యుయల్ పంపుదాం సంజన వాళ్ళందరూ అనుకుంటారు, కానీ ఎవరు Reetu రాముని పంపుదాము, తను కష్టపడ్డాడు, తను ట్రై చేశాడు అంటూ ఏదో తను పంపడానికి అంటది. ఏం ట్రై చేశాడు, బొమ్మలు పట్టుకున్నాడు, బాస్కెట్లు వేసుకున్నాడు, సేవ్ చేసుకున్నాడు, అంతా బాగుంది. కానీ Reetu తీస్తుంటే నువ్వెందుకు ఆపుకోలేదు? ఒక్క బొమ్మ కూడా వేస్తుంటే అదేంటని ఒక మాట అనొచ్చు కదా, నువ్వు ఒక బొమ్మ ఉంటే ఏమి నెగ్గారులే అసలు మాటకి అని అనొచ్చు కదా, అనలేదు. అక్కడ డిఫెండ్ చేసుకోవడం ఏమి నాకు కనపడలేదు. అలా అయింది రాము విషయంలో. అంత అలా సైలెంట్గా ఉండడంతో సంజనాలు ఇమాన్యుల్ని ఓనర్కి పంపుదాం అనుకోవడంతో లేదు లేదు మనకి స్ట్రాంగ్గా ఉండాలి అనుకున్నారు. మళ్ళీ ఏమో రామును ఓనర్ చేసి పంపుతారు. అలాగే ఈ ఆట జరిగింది. అయితే Reetu ఏడ్చుకుంటూ కూర్చుంది తనని ఎలిమినేట్ చేసేసరికి. అందరూ లాగి గుంజి ఆమె ఒక్క దాన్ని బాగా పట్టుకుంటుంతో మరి ఈ అమ్మాయి కూడా ఓనర్ సేపే కదా. అయితే మరి మొన్న ఆటకి నీ సొంత పెత్తనాల్లాగా నిజంగా పడితే అది ఎవ్వరూ ఏం చేయలేరు. కానీ నీ ఫేక్ ఆటలు అంతా చెత్త ఆట, చెత్త ఒపీనియన్స్ చెప్పడం అసలు ఆ జనాలకి పిచ్చెక్కేసింది మొన్న. అయితే నిన్న జరిగాక జనాలు అందరూ రిలాక్స్ అయ్యి ఉంటారు నా ఒపీనియన్. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ శనివారం కదా నాగ్ గారు వస్తారు, ఆయన ఇచ్చే జలకులు ఎలా ఉంటాయో చూద్దాం.
Okay, bye.